డిసప్పాయింట్ చేసింది. సో గౌతమ్ తిన్నూరి స్క్రిప్ట్ సరిగ్గా రాసుకోవాలా. సో నన్ను బాగా డిసప్పాయింట్ చేశాడు. నేను అనుకున్నంత దమ్ము సినిమాలో లేదు.
సినిమా అసలు ఏ సెంటిమెంట్తో తీశాడు?
అంటే కంటెంట్ నచ్చలేదు.
అసలు స్టోరీ లేదు సినిమాలో. స్టోరీని అలా పుట్టించారు ఈ సినిమాని ఏదో అట్లా తీయడం. డైరెక్టర్ని అడగాలి, డైరెక్టర్ని ఇంటర్వ్యూ చేయాలి అసలు.
అంటే ఇద్దరు యాక్టర్స్ ఉన్నారు కదా, మన vijay devarakonda అండ్ సత్యదేవ్ ఇద్దరు.
సత్యదేవ్ ఎంత పెద్ద గొప్ప యాక్టర్ అంటే ఆ యాక్టర్ని చంపేశారు.
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదంటారా?
అవును, చాలా ఓల్డ్ స్టోరీ, స్లోగా ఉంది నెరేషను. స్క్రిప్ట్ సరిగ్గా ఎంచుకుని ఉంటే vijay devarakonda టాలీవుడ్లో నెంబర్ వన్ పొజిషన్కి వెళ్తాడు. ఇలాగే సినిమాలు తీస్తే మరో ఉదయకిరణ్ అయిపోతాడు.
అంటే జెర్సీ సినిమా డైరెక్టరే కదా ఇప్పుడు ఈ డైరెక్టర్ కూడా.
జెర్సీ సినిమా హిట్ కొట్టాడని చెప్పి Kingdom హిట్ కొట్టలేదు. సినిమాలో అంత మ్యాటర్ లేదు.
హీరోయిన్ అసలు ఎక్కడ పెట్టిర్రో ఎందుకు పెట్టిర్రో అర్థం కాదు. అసలు పార్ట్ టూ చూస్తే సినిమా అర్థమవుతుందట. ఆ పార్ట్ టూ కోసం ఇప్పుడు జనాలంతా ఈ సినిమా చూడాలన్నట్టు, జనాలంతా ఎర్రిపప్పలు కావాలన్నట్టు. ఈ సినిమాలో అసలు ఏమి అసలు ఏమి అర్థం కాదు. మీరు వెళ్ళి ఒకసారి సినిమా చూడండి, మూడు వందల యాభై రూపాయలు బొక్క అవుతాయి. సినిమాకి వచ్చినందుకు కోటర్ బొక్క. నిజంగా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చిన, చాలా.
ఫ్యాన్స్కి నచ్చవచ్చు కానీ నాలాంటి కామన్ ఆడియన్స్ నచ్చదు.
సో ఇప్పుడు బీజిఎం పరంగా చూసుకుంటే
ఉంటే వాళ్ళని చూసుకోమని చెప్పండి, ఉంటే వాళ్ళని చూసుకోమని చెప్పండి, జనాల మీద తోయొద్దని చెప్పండి.
బీజిఎం పరంగా హీరోయిన్ క్యారెక్టర్
ఎందుకంటే జనాలు కొత్త రకంగా కొత్తదనం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నువ్వు వంద కోట్లు నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి అంత పెద్ద సినిమా తీసినప్పుడు నువ్వు స్క్రిప్ట్ ఎంత బలంగా ప్రిపేర్ చేసుకోవాలి. కేజీఎఫ్ని దేవరాని చూసి పులి నక్కల వాత పెట్టుకుందన్న సామెతను చూసావా? అలాగా అయ్యి కలిపేసి ఏదో చేద్దాం అనుకున్నారు. ఆ బ్రదర్ అండ్ బ్రదర్ సెంటిమెంట్ సరిగ్గా వర్కౌట్ అవ్వాల.
నన్ను ఇటు కొట్టినాడు యా. రాయలసీమ భాషలో అయితే ఆ యాస అనంతపూర్, కడప, కర్నూలు, చిత్తూరు యాడికి పోయిన బాలయ్యబాబు ఈసారి ఉండడు. ఈ సినిమా అతడు vijay devarakonda కొట్టేస్తాడు. Kingdom లో కొండన కండాలు చూస్తే ఆడపిల్ల గుండెల్లో దడదడలే. భాగ్యశ్రీ మేడం గ్లామర్ చూసావనుకో కుర్రాళ్ళ గులాబ్ జాములు గల్లంత అయిపోతాయి, ఇంక అటు ఇటు తిరిగిపోతాయండి అనమాట. మేడం స్కోప్ ఎక్కువ లేదని చెప్పి అంటారు. స్కోప్ ఎందుకు, ఆ మూవీకి తగ్గట్టుంది. సత్యదేవ్ అన్న క్యారెక్టర్ అయితే అన్నవరానికి ఫేమస్. సత్యదేవ స- సత్యనారాయణ స్వామి ఈ మూవీలో క్యారెక్టర్ సత్యదేవ్ అన్నది ఫేమస్. ఈ కేరళ ఎంత మనకు గుర్తొచ్చేది నేచర్. ఈ మూవీ చూసాక కేరళ ఎంత గుర్తొచ్చేది వెంకటేష్ అన్న క్యారెక్టర్. అనిరుద్ధి బీజిఎం అయితే ఈ తలకాయ అయితే ఇటు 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 ఒక గంట సేపు కొట్టుకున్న బ్రో. ఈ షోలు ఇట్లా బ్లర్ అయిపోయినాయి, ఇంకేం లేదు.
సినిమా బాగలేదని మాట్లాడతాడు ఎవడాడు. ఏం కావాలి మీకు? సినిమాలో యాక్టింగ్ రా తీసుకో, డ్యాన్సులా పెరుక్కో, రొమాన్స్ రా లాక్కో, బీజిఎంలా చూసుకో. ఏమి కావాలి ఈ సినిమా? ఇంకా ఏమి కావాలి బాబా? ఏ సినిమా Kingdom, ఆ బీజిఎం, ఆ పాటలు, ఆ డ్యాన్సులు, ఆ రొమాన్సులు, ఆ యాక్టింగ్లు, ఇద్దరి మధ్య అన్నదమ్ములు ఇద్దరి మధ్య సెంటిమెంట్లు. ఒక్కసారిగా సత్యదేవ్ అన్న ఈ సినిమాలో అన్న క్యారెక్టర్ చేశాడు. చేసి ఇద్దరు ఎమోషన్లో సత్యదేవాన్ని చంపేశారు పోయా.
మళ్ళీ రాజుగా ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు అనే దానికన్నా అది చూసుకుంటే సినిమా పరంగా అయితే స్టోరీ రొటీన్ ఉన్న స్క్రీన్ ప్లే ద్వారా గ్రిప్పింగ్ ఇంకా బాగా తీసుకుని ఉంటే, ఇంకా వర్క్ చేస్తుంటే సినిమా ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలబడింది. బట్ ఇంత ఏదన్నా అనిరుద్ధ్ ఏం హైలైట్ చేయలేదు, నిజంగా చెప్తున్నాను. అనిరుద్ధిని ఎక్స్పెక్ట్ చేసి చాలా మంది వచ్చి ఉంటారు. బట్ ఆ కథకే ఆ సీన్స్ కి తన తగ్గట్టుగా నార్మల్ గానే బీజిఎం ఇచ్చాడు. ఎలాగో ట్రైలర్ లో గ్లిమ్స్ లో ఫేమస్ అయిన ఆర్ఆర్ఏ రేర్ అయిన బీజిఎం అయితే మాత్రం అది ఒకటే హైప్ ఇచ్చింది. ఇంకా vijay devarakonda యాక్టింగ్ అయితే మాత్రం సూపర్, చాలా కొత్తగా అనిపించింది, బాగా నటించాడు.
పడుకోబెట్టేశారు. సో ఇట్లాంటి సినిమా అయితే బాగుందన్నమాట. ఇట్లాంటి సినిమాకి దిల్ రాజు గారు ప్రొడ్యూసర్ అయితే ఇంకా వేరే లెవెల్లో ప్రమోషన్స్ అన్ని బాగుండే. ఈ సినిమాకి హీరో కన్నా విలన్ కొంచెం హైలైట్ చేశారు, అది కొంచెం మైనస్. హీరోయిన్కి అసలు క్యారెక్టరే లేదు, అంటే ఎక్కువ ఇవ్వలేదు ఆమెకి స్పేస్ ఇందులో. హీరో సత్య సత్యదేవ్ గారు, vijay devarakonda నువ్వా నేను అనేటట్టు సినిమా తీశారు, చాలా బాగుంది. ఒకరంటే ఒకరు. సత్యదేవ్ గారు మీరు మళ్ళీ అప్పుడు బ్లఫ్ మాస్టర్లు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలా ఉన్నారు. సో బ్లఫ్ మాస్టర్ టూ తీయండి, కంపల్సరీగా సూపర్ డూపర్ హిట్ పడుతుంది మీకు. vijay devarakonda గారు ఛాలెంజ్ చేశారు కదా, హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేయాల్సిన మూవీ అనమాట, చాలా బాగుంది.
చాలా బాగా ఇచ్చాడు. అండ్ మూవీకి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే సత్య గారి క్యారెక్టరు నిజంగా అల్టిమేట్. అండ్ ఇంకొక మేజర్గా ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే pre interval to interval scenes అయితే సినిమాకి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాయి. ప్రాబ్లం వచ్చేసి సెకండ్ హాఫ్ అన్న, సెకండ్ హాఫ్ మిడ్ పాయింట్ నుంచి సినిమా ఎటు వెళ్తుందో అర్థం కాలేదు. అండ్ డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నాడో కూడా అర్థం కాలేదు. ఇక మూ మూవీ మెయిన్ మోటో వచ్చేసి ఒక ప్లేస్లో ఉండే ఒక జనాల యొక్క ఉనికిని, వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి చేసే పోరాటమే కింగ్డమ్ స్టోరీ.
కే కేజీఎఫ్ రేంజ్లో ఉంటుంది అన్నారు కదా సినిమా, అలా అనిపించింది మీకు?
కేజీఎఫ్ రేంజ్లో అయితే లేదన్న, ఎందుకంటే సినిమాకి అదే చెప్తున్నా, యాక్షన్ సీక్వెన్సెస్ కానీ పెర్ఫార్మెన్సెస్ కానీ విజయ్ ఒక్కటైతే చెప్పచ్చు, విజయ్ పెర్ఫార్మెన్స్ ప్రీవియస్ మూవీస్ కంటే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి.
ఆ స్క్రిప్ట్లో ట్రావెల్ చేసే విధానం కూడా టీం చాలా వర్కౌట్ చేశారు. Watchable movie.
Second half lag ఉందని అంటున్నారు.
పాయింట్ రివీల్ అవ్వాలి కదా, ఫస్ట్ హాఫ్ ఆర్టిస్టుని రివీల్ చేయడమే సరిపోయింది. సెకండ్ హాఫ్ పాయింట్ ఏంటి? ఇప్పుడు చిన్న ఏజ్లో మిస్ అయిన వాళ్ళు కలుస్తున్నప్పుడు అది ఎలా కలవాలి, నెగిటివ్గానా పాజిటివ్గానా? ఆ కెమిస్ట్రీ సత్యదేవ్ గారు మన vijay devarakonda యాక్టింగ్ ప్రకారం బాగా చూపించారు.
అండ్ ముఖ్యంగా చెప్పాలంటే ఈ సినిమా మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే చిన్నపిల్లలు ఇద్దరు, vijay devarakonda గారు చిన్నప్పుడు చేసిన క్యారెక్టరు అండ్ ఆనంద్ మన సత్యదేవ్ గారు చేసినటువంటి చిన్నప్పుడు క్యారెక్టర్, వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ నాకు బాగా అనిపించింది. ఓవరాల్గా సినిమా చాలా బాగుంది. Theatre experience cinema. Part two కూడా ఉన్నట్టుంది ఇందులో.
కొంచెం ఏదో వైలెన్స్ ఎక్కువైందని ఒక టాక్ వచ్చింది.
ఈ మధ్యన అన్ని వైలెన్సే కదండి, ఇందులో ప్రత్యేకించి చెప్పుకోదగ్గ ఇది పెద్ద ఏమి ఇంపార్టెంట్, అన్ని వైలెన్సే ఉన్నాయి సినిమాలో. శంకరాభరణం తీస్తే ఇప్పుడు చూస్తారా? చూడరు కదా.
It's a good one time watch definitely. ఒక కంబ్యాక్ అని అయితే చెప్తాను విజయ్ దేవరకొండకి. I think కొంచెం లాస్ట్ టూ త్రీ ఫిలిమ్స్ ఏమంటారు, బార్ గ్రాఫ్ చాలా కిందకి వెళ్ళింది కంపేర్ టు అదర్ ఫిలిమ్స్. చాలా బాగా చేశారని చెప్తాను. I think yeah there is ఏంటండి, యా డ్రామా ఉందండి, అదే చెప్తున్నా, డ్రామా వర్కౌట్ అయింది. నాకు పర్సనల్గా కేజీఎఫ్ ఇంకా సలార్ నుంచి కొంచెం ప్యారలల్స్ తీశారు అని అనిపించింది. అది అంత వర్కౌట్ అవ్వలేదు నాకు అనిపించింది. I mean like Vijay did a wonderful job, but maybe the way it was directed వల్ల పర్లేదండి, అంటే ఏ- నాకు బీ బీ యాక్చువల్లీ బీజిఎంని ఇండిపెండెంట్గా వింటే చాలా బాగుంటుంది. బట్ దాన్ని అది కరెక్ట్గా ప్లేస్ చేయలేదు ఏంటో తెలీదు. They could have used it better అని అనిపించింది.
అసలు నెక్స్ట్ మూమెంట్ ఏమవుతుంది, నెక్స్ట్ నెక్స్ట్ ఏమవుతుంది అని చూడాలి. సెకండ్ నాకు తెలిసి పార్ట్ టూ గురించి అందరు రెడీగా ఉంటారు. పార్ట్ టూ ఇంకా బాగుంటుంది. పార్ట్ టూ ఎప్పుడు వస్తుందని చూస్తారు.
ఈసారి విజయ్ కొత్తగా కనిపించాడా?
విజయ్ కొత్తగా కనిపించాడు. Weather brothers character super.
But interval scene hype ఇస్తుంది మళ్ళీ. బట్ సెకండ్ హాఫ్ వచ్చేవాడికి ఏంటంటే పెద్దగా ఏమై అంటే ఫస్ట్ హాఫ్తో పోలితే సెకండ్ హాఫ్ బాగా స్లో చేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోద్ది. అంటే సెకండ్ హాఫ్ ఏంటంటే ముఖ్యంగా డీల్ చేసే విధానం బాగాలేదు.
అందరూ చూడాలి. ఇందులో ఒక డిసప్పాయింటింగ్ విషయం ఏంటంటే ఒక్క సాంగ్ కూడా లేదు, సాంగ్స్ లేవు. కానీ స్టోరీ పరంగా చాలా డెప్త్ ఉంది. ప్రతి ఒక్కరు చూడాలి, ఎక్కడ కూడా బోర్ లేదు. మన విజయ్ అన్న యాక్టింగ్ వేరే లెవెల్. ఈసారి కానీ మన తిరుమల వెంకన్న స్వామి కానీ ఈ ఒక్కసారి నా పక్క నుండి నడిపించినాడు, చాలా పెద్దోన్నై పొడుస్తాను స్వామి.
చూసుకుంటే కింగ్డమ్ అనే మూవీ మనకి చాలా బాగుంది అని చెప్పుకుంటే ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు చెప్తాను.
ఏ Kingdom అది ఇది మేము టూ మంత్స్ నుంచి సాంగ్ వింటున్నాం చీకట్ల దారుల్లో, ఆ సాంగే లేదు, ఏం చేయాలి? కానీ మూవీ అయితే చాలా బాగుంది, బ్లాక్ బస్టర్. vijay devarakonda మొత్తం మీరే చేశారు. vijay devarakonda గౌతమ్ తిన్నాను two point O come back Vijay Deverakonda.
Rolex మించిపోయాడు రౌడీ గారు ఇందులో. కానీ తోపు సినిమా తీశారు, తోపు సినిమా అంతే.
vijay Deverakonda కమ్బ్యాక్ అనుకోవచ్చా మూవీ?
హండ్రెడ్ పర్సెంట్ డైరెక్టర్ గౌతమ్ గారు విజయ్ దేవరకొండకి సెకండ్ లైఫ్ ఇచ్చాడు, సెకండ్ లైఫ్ ఇచ్చాడు. ఫ్యామిలీ స్టార్తోనే అయిపోయిందని నేనే చెప్పా. ఫ్యామిలీ స్టార్తో vijay deverakonda అవుట్ ఇండస్ట్రీ నుంచి అన్నాను కదా. vijay deverakonda తప్ప ఈ సినిమాని ఇంకెవరు చేసినా కూడా చూడలేం. ఎందుకంటే vijay deverakonda ఆయనే కరెక్ట్, ఆయనే కరెక్ట్.
ఏం బాగాలేదు. ఫస్ట్ హాఫ్ సోసోగా నడిచింది, సెకండ్ హాఫ్లో ఏదో చూపించాలనుకున్నాడు, ఏదో చూపించిండు. అసలు సినిమా ఏమైతే నచ్చలేదు, అంత ఏం బాగాలేదు.
బాగుంది, చాలా
మూవీ మొత్తం చూసినప్పుడు అంటే కరెక్ట్గా వరల్డ్ బిల్డ్ చేయడం అంటే కరెక్ట్గా అనిపించింది.
చాలా బాగుంది, డైలాగ్స్ అయితే చాలా బాగుంది.
అంటే వేరే సినిమాతో కంపేర్ చేస్తున్నారు కదా, మీరేమంటారు? చాలా
వేరే సినిమాల కన్నా ఇది బాగుంది, చాలా బాగుంది. ఓకే,
కెరియర్లో సూపర్ హిట్ సినిమా. యాక్టింగ్ మాత్రం చింపి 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 పడేసాడు. అన్ని స్టార్లు కలిపి తీస్తే ఒక స్టార్ బయటకు వెళ్తాడు చూస్తావా, పెద్ద స్టార్ తెలుగు ఇండస్ట్రీకి vijay devarakonda.